సో మరి మేఘాలయ honeymoon murder case ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికి తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే గనక తన భర్త అయిన రాజా రఘువంశిని సోనం రఘువంశి చాలా కిరాతకంగా చంపిందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో తను ఒక నెల రోజులుగా అయితే ఆ, ఒక జైలు జీవితం అయితే గడుపుతుంది. అయితే మీడియా కథనాల ప్రకారం చూసుకుంటే గనక ఆ, అంత కిరాతకంగా సోనం తన భర్తను చంపినా కూడా ఎక్కడ కూడా పశ్చాత్తాపం లేనట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే యాక్చువల్ గా సోనం తన భర్తను ఏ విధంగా చంపిందో ఒకసారి డీటెయిల్స్ చూసుకుంటే గనక మే పదకొండున సోనంకిను రాజా రఘువంశికి అయితే వివాహం జరిగింది. సో మరి ఈ క్రమంలోనే వాళ్ళు పదకొండు రోజుల పాటు మేఘాలయకైతే ఒక హనీమూన్ లాగా వెళ్లారు. సో ఈ నేపథ్యంలో మూడు రోజుల తర్వాత జంట కనిపించకుండా పోయింది. సో ఫైనల్ గా పోలీసు ఇన్వెస్టిగేషన్ చేయగా, విచారణ చేయగా ఆ సోనం చూసుకుంటే గనక యూపీలో తేలినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు పోలీసులు ఆమెని స్టేట్మెంట్ తీసుకోగా ఫైనల్ గా చూసుకుంటే సోనం తన ప్రియుడితో కలిసి తన భర్త అయిన రాజా రఘువంశిని అయితే కిరాతకంగా చంపినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే తన ప్రియుడితో కాకుండా మరికొంతమందితో కలిసి పక్కా ప్లాన్ గానే పక్కా స్కెచ్ వేసి తన భర్తనైతే చంపినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో తన సోదరుడు కూడా మీడియా సమావేశం పెట్టి తనకిను సోనంకి కుటుంబ సభ్యులకి ఎలాంటి సంబంధం లేదు, తెంచేసుకున్నాము సంబంధాలు అంటే అన్ని అంటూ కూడా అప్పుడు తన సోదరుడు అయితే చెప్పారు. సో ఇప్పుడు చూసుకుంటే గనక సోనం ఆఫ్టర్ మర్డర్ తర్వాత తను ఒక జైలు జీవితం అయితే అనుభవిస్తున్నట్టు తెలుస్తుంది నెల రోజుల పాటు. సో జైల్లో చూసుకుంటే గనక తన మొహంలో కానివ్వండి లేకపోతే తనలో కానివ్వండి ఎక్కడ కూడా ఒక పశ్చాత్తాపం లేదు అన్నట్టు తెలుస్తుంది. అంటే ఈ నేపథ్యంలో ఆ జైలు నిబంధనల ప్రకారం సోనం నార్మల్ గా ఉదయం పూటనే లేస్తుంది. అండ్ అలాగే పక్కన ఉన్న ఖైదీలతోటి కూడా చాలా కలివిడిగా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఎంత కలివిడిగా ఉన్నా కూడా తన గురించి కానివ్వండి, తన మర్డర్ కి సంబంధించి కానివ్వండి, లేకపోతే తన కుటుంబానికి సంబంధించి, తన భర్త మర్డర్ కి సంబంధించి కానీ ఎక్కడ కూడా ఎవరితో కూడా ఖైదీలతో కూడా మాట్లాడట్లేదు అన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే యాక్చువల్ గా తను ఇప్పుడు షిలాంగ్ జైల్లో అయితే ఉంటుంది. సో టోటల్ గా నాలుగు వందల తొంభై ఆరు మంది ఖైదీలు అయితే ఉన్నారు. సో సోనం చూసుకుంటే మర్డర్ కి సంబంధించి రెండవ ఖైదీ అని చెప్పొచ్చు. అలాంటిది ఆ సోనం ఇప్పుడు ఒక జైలు జీవితంలో కూడా ఆ ఎక్కడ కూడా తనలో పశ్చాత్తాపం లేకుండా అందరితో హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా తనను పరామర్శించడానికి కూడా రాలేదు. యాక్చువల్ గా చూసుకుంటే సోనంకి అయితే అవకాశం ఉంది, తల్లిదండ్రులతో కలిసే అవకాశం ఉంది. అయినా కూడా తన కుటుంబ సభ్యులు కానివ్వండి, తన తల్లిదండ్రులు కానివ్వండి, సోనంని చూడడానికి ఎవరు ఎవరు కూడా జైలుకి రాని పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే సోనంకి సంబంధించి సీసీ సీసీటీవీ కవరేజ్ కూడా ఒక నిఘా అయితే పెట్టినట్టు తెలుస్తుంది సోనం మీద. సో అసలు సోనం జైలు జీవితానికి సంబంధించి అసలు ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హనీమూన్ మర్డర్ కేసులో నిందితురాలుగా ఉన్న సోనం జైలు జీవితానికి అలవాటు పడినట్టు జాతీయ మీడియా కథనాలు వెలువడ్డాయి. అలాగే అయితే ఆమె తన వ్యక్తిగత జీవితం, చేసిన నేరం గురించి ఇంతవరకు ఎవరితో మాట్లాడలేదని సంబంధిత వర్గాలైతే తెలిపాయి.
సో మరి చూస్తే కనుక మేఘాలయ హనీమూన్ మర్డర్ దేశవ్యాప్తంగా సంచలనంగా సృష్టించిన ఘటన ఘటన అని చెప్పొచ్చు. హనీమూన్ లో భర్త రాజా రఘువంశిని కిరాతకంగా పొట్టన పెట్టుకున్న సోనం రఘువంశి జైలు పాలై నెల రోజు నెల రోజులు అవుతుంది. ప్రస్తుతం ఆమె షిలాంగ్ జైల్లో శిక్షణ శిక్ష అనుభవిస్తుంది. జాతీయ మీడియా కథనాల ప్రకారం సోనం ప్రస్తుతం జైలు జీవితానికి అలవాటు పడిపోయిందట. అమాయకుడిని బలి తీసుకున్న ఆమెలో ఇప్పటి వరకు ఎలాంటి పశ్చాత్తాపం కనిపించలేదని సంబంధిత వర్గాలు తెలిపాయి. అండ్ ఇప్పటి వరకు ఆమెను కుటుంబ సభ్యులు ఎవరూ సందర్శించలేదు. అండ్ ఇక నెల రోజులుగా అక్కడ ఉంటున్న సోనం సాటి మహిళా ఖైదీలతో కలివిడిగా ఉన్నట్టు ప్రారంభించింది. సో మరి చూసుకుంటే గనక సోనం రఘువంశీ తన భర్తను చాలా కిరాతకంగా చంపిందని చెప్పొచ్చు. ఆ యాక్చువల్ గా వీళ్ళకి చూసుకుంటే మే పదకొండున పెళ్ళైంది. దాని తర్వాత వాళ్ళు మేఘాలయకి ఒక హనీమూన్ కి అయితే వెళ్ళారు. అలాంటిది అక్కడికి వెళ్ళిన తర్వాత తన భర్తను చాలా కిరాతకంగా చంపింది. కాకపోతే అంత కిరాతకంగా చంపినా కూడా ఎప్పుడైతే తన జైలు జీవితానికి వెళ్ళిందో అక్కడికి వెళ్ళాక తన మొహంలో కూడా ఎక్కడ పశ్చాత్తాపం కూడా కనిపించే కనిపించే పరిస్థితి అయితే లేదని చెప్పొచ్చు. ఖైదీలతో కూడా చాలా కలివిడిగా ఉంటున్నట్టు తెలుస్తుంది. జైలు నిబంధనలు పక్కాగా ఫాలో అవుతూ రోజు ఉదయం పూటే ఒకే సమయానికి నిద్రలేస్తుందట. అయితే తన వ్యక్తిగత జీవితం లేదా చేసిన నేరం గురించి సాటి ఖైదీలతో జైలు అధికారులతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. అండ్ జైలు వార్డెన్ ఆఫీస్ పక్కన ఉన్న ఓ జైలు గదిలో సోనం మరో ఇద్దరు అండర్ ట్రయల్ ఖైదీలతో కలిసి ఉంటుంది. జైలు రూల్స్ ప్రకారం ఆమెకు తన కుటుంబ సభ్యులకు కలుసుకునేందుకు అవకాశం ఉంది. కానీ ఇప్పటి వరకు సోనం కుటుంబ సభ్యులు ఎవరూ రాలేదు. సో ఫైనల్ గా చూసుకుంటే సోనం అంటే మీడియా కథనాల ప్రకారం చూసుకుంటే గనక ఆ సోనం చాలా హ్యాపీగా జైలు జీవితాన్ని గడుపుతుంది. అండ్ అలాగే నిబంధనల ప్రకారం చూసుకుంటే జైలు నిబంధనల ప్రకారం రోజు ఉదయం ఆరు గంటలకే లేస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ పక్కనున్న ఖైదీలతో కూడా మాట్లాడుతుంది. కాకపోతే వాళ్ళ తండ్రి తల్లిదండ్రులతో కలిసి అవకాశం ఉన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా రానటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. సో మరి నేపథ్యంలో చూసుకుంటే ఆ షిలాంగ్ జైల్లో మొత్తం నాలుగు వందల అరవై తొమ్మిది ఖైదీలు ఉన్నారు. అండ్ వీరిలో ఇరవై మంది మహిళలు ఉన్నారు. ఇక హత్యా నేరం కింద అరెస్టులు ఆ జైలుకి వచ్చిన రెండో మహిళా ఖైదీ సోనం అని అక్కడి వర్గాలు అయితే తెలిపాయి. ప్రస్తుతం ఆమెను నిరంతరం సీసీటీవీ కెమెరా నిఘాలో ఉంచారు. సో ఫైనల్ గా చూసుకుంటే సోనం అయితే షిలాంగ్ జైల్లో అయితే ఉంటుంది. సో ఫైనల్ గా నాలుగు వందల తొంభై ఆరు ఖైదీలు ఉన్నారు. సో రెండవ మహిళ, అందులో ఇరవై మంది మహిళా ఖైదీలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే రెండవ మర్డర్ కి సంబంధించిన రెండవ మహిళా ఖైదీగా సోనం ఉన్నట్టు తెలుస్తుంది. సో మీ నేపథ్యంలో సోనం జైలు జీవితం కూడా ఒక సాఫీగానే సాగుతుందని చెప్పొచ్చు. అయితే సోనంకి సంబంధించి ఎప్పుడైతే తన భర్తని మర్డర్ చేసిందో, ఏ విధంగా మర్డర్ చేసిందో ఒకసారి ఆ వివరాలు అయితే ఒకసారి చూద్దాము. రాజా సోనంల వివాహం మే పదకొండున జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే అప్పటికే ఆమెకు మరో వ్యక్తితో సంబంధం ఉంది. అండ్ ఇక పెళ్లి తర్వాత తొమ్మిది రోజులకు వారు హనీమూన్ హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. మూడు రోజుల పాటు అక్కడ ఉన్నాక జంట కనిపించకుండా పోయింది. ఈ క్రమంలో పోలీసుల దర్యాప్తు ప్రారంభించగా జూన్ ఏడున సోనం అకస్మాత్తుగా యూపీలోని ఘాజీపూర్ లో ప్రత్యక్షమైంది. అసలు ఏం జరిగిందనే విషయంలో పోలీసులకు కట్టుకథలు వినిపించింది. అండ్ నెక్స్ట్ అప్పటికే ఆమెపై అనుమానం ఉండడంతో రంగంలోకి దిగిన పోలీసులు చివరకు భర్తను సోనమే హత్య చేసినట్టు గుర్తించారు. ప్రియుడితో పాటు మరికొంతమందితో కలిసి పక్కా ప్లాన్ తో భర్తను అంతమొందించినట్టు తెలుస్తుంది. అండ్ ఇక సోనంతో అన్ని బంధాలు తెంచేసుకున్నామని ఆ తన సోదరుడు మీడియాకైతే తెలిపారు. సో ఫైనల్ గా చూసుకుంటే సోనంకి సంబంధించి ఏదైతే మ్యారేజ్ అయిందో దానికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకుంటే గనక మే పదకొండున సోనంకి అండ్ రాజా రఘువంశికి పెళ్ళైంది. అండ్ హనీమూన్ నేపథ్యంలో వీళ్ళిద్దరూ మేఘాలయకైతే వెళ్లారు పదకొండు రోజుల పాటు. అండ్ అలాగే అక్కడ మూడు రోజులు ఉన్నట్టు తెలుస్తుంది. మూడు రోజుల తర్వాత ఆ జంట కనిపించకుండా పోయినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో విచారణ చేయగా జూన్ ఏడవ తేదీన సోనం అయితే యూపీలోని గాజీపూర్ లో ప్రత్యక్షమైనట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా పోలీసులు డీప్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ సోనమే తన ప్రియుడితోటి ఈ పక్కా ప్లాన్ వేసి తన భర్తనైతే చంపినట్టు తెలుస్తుంది. సో మీడియా సమావేశం పెట్టి కూడా తన సోదరుడు సోనంకి తనకి ఎలాంటి సంబంధాలు లేవంటూ కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే ఆ మేఘాలయ honeymoon murder case రోజుకు ఒక సంచలనం క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. సో అంటే చాలా కేసెస్ చూసాం ఇప్పటి వరకు మనం. అంటే భర్త భార్యని చంపడము, భార్య భర్తని చంపడము, కుక్కర్లో ఉడక ఉడకబెట్టడము, సంథింగ్ ఇలాంటివి చాలా చూస్తున్నాం ఈ రోజులో. కాకపోతే ఏదైతే ఈ కేసు ఉందో ఇది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అంటే ఆ ఆల్రెడీ ఒక వ్యక్తితో సంబంధం ఉన్నాక కూడా మళ్ళీ మ్యారేజ్ చేసుకుని ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత మేఘాలయకి వెళ్ళిన తర్వాత హనీమూన్ లో మూడు రోజుల తర్వాత ఆ భర్తను ప్రియుడితో కలిసి పక్కాగా ప్లాన్ చేసి చంపిన సంఘటన నిజంగానే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా ఆ వీళ్ళ తల్లిదండ్రులు కూడా సోనంతో దూరం ఉన్నట్టు తెలుస్తుంది. సో జైలు జీవితంలో కూడా తను ఎక్కడ కూడా పశ్చాత్తాపం లేకుండా ఖైదీలతో కూడా చాలా హ్యాపీగా చాలా ఆ మంచిగా కలివిడిగా మాట్లాడుతూ కనిపించినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో సోనంకి సంబంధించిన అంటే ఒక నెల ఒక నెల జీవితం జైలు జీవితం కథ చూసుకుంటే అయితే ఇలా ఉంది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ముందు ముందు సోనంకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వస్తాయో వేచి చూడాల్సింది.